Welcome to S four Sowmya news. A P liquor scam తోటి బీజేపీకి చేకూరిన లబ్ధి అంత పార్ట్ వన్లో దీనికి సంబంధించిన ఎవిడెన్స్లు పార్ట్ టూలో చెప్తామని మీకు చెప్పాను. ఇప్పుడు ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా ఏ ఏ కంపెనీలు ఇన్వాల్వ్ అయినవి, ఆ కంపెనీ పేర్లు, ఆ కంపెనీ యొక్క డైరెక్టర్లు, ఏ విధంగా మహారాష్ట్రకి ముడుపులు వచ్చినవి, ఆ ముడుపులతో మహారాష్ట్రలో ఎలాంటి వికృత రాజకీయం జరిగిందని వివరించే ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఏపీ లిక్కర్ స్కామ్తో కూలిన మహారాష్ట్ర ప్రభుత్వం, పాపం ఉద్ధవ్ ఠాక్రే. ఈ స్కామ్లో మనం చర్చించాల్సిన విషయాలు, ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయిన కంపెనీలు, వాటి యొక్క డైరెక్టర్లు, ఏ విధంగా మనీ మొబిలైజ్ అయింది, ఆ డబ్బుతో మహారాష్ట్రలో ఏ విధమైన రాజకీయం జరిగింది, దీని మీద లోకేష్ ఏ విధంగా ముందుకు వెళ్తున్నాడు. ఇంకో బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే, ఈ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వటం జరిగేది కానే కాదు. దీంట్లో కేవలం జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న పాత్రధారుడు మాత్రమే. దీని వెనకాల పెద్ద తలకాయలు చాలా ఉన్నాయి. అందువల్లే లోకేష్కి అపాయింట్మెంట్లు, గంటల గంటల మీటింగులు. పదకొండు సంవత్సరాల్లో మోడీ గారు ఏ నాయకుడికి మూడు గంటల అపాయింట్మెంట్ ఇచ్చిన చరిత్ర లేదు. గతంలో ఆదానికి చెందిన అమెరికన్ బేస్డ్ కంపెనీ పద్నాలుగు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి లంచంగా ఇచ్చారు అని చెప్పని ఆదానికి గ్రూప్ కంపెనీ మీద అభియోగం ఒకటి మనం చూసే ఉంటాం. ఆ కేసు ఏమైందో ఎవరికీ తెలియదు. అది బహుశా అమెరికాలో పుట్టప్ చేయడం వల్ల దాన్ని ముందుకు తీసుకువెళ్ళలేదా అనేది మనం ఆలోచించదగ్గ విషయమే. ఇప్పుడు ఉన్న ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ధనుంజయ రెడ్డి ఎప్పుడైతే అరెస్ట్ అయినాడో, ఎప్పుడైతే ధనంజయ రెడ్డికి రిమాండ్ ఇచ్చారో, ఇమ్మీడియట్గా లోకేష్కి అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది. ఏ ఏ కంపెనీలు ఇన్వాల్వ్ అయినాయి, ఏ ఏ డైరెక్టర్లు ఎంత లబ్ధి చేకూరింది, ఏ రాజకీయ నాయకులకు ఎంత లాభం చేకూరింది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా మీకు చెప్తున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, ఏపీ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిన కంపెనీలు ప్రతి ఒక్క కంపెనీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో పెట్టినవి. రెండు వేల పద్దెనిమిదిలో పెట్టిన కంపెనీల్లో వాటి డైరెక్టర్లను మార్చి వాటిలో ట్రాన్సాక్షన్స్ జరపడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు తర్వాత ఈ కంపెనీలో ఒక్క ట్రాన్సాక్షన్ కూడా జరగలేదు. అంటే మహారాష్ట్ర గవర్నమెంట్ కూలిపోయిన తర్వాత ఈ కంపెనీలో ఎలాంటి ట్రాన్సాక్షన్ జరగలేదు. అక్కడితో ఏపీ లిక్కర్ స్కామ్తో మహారాష్ట్రకి సంబంధం తెగిపోయింది. తర్వాత మరో రాష్ట్రంలో ఎంటర్ అవడం జరుగుతుంది. ఈ విధంగా దేశంలో ప్రతి రాష్ట్రంలో బీజేపీ ఎక్కడెక్కడైతే గవర్నమెంట్ కూల్చిందో, ఎక్కడెక్కడైతే ఎలక్షన్స్ జరిగాయో, అలాంటి ప్రతి రాష్ట్రంలో ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించిన ధనాన్ని, ముడుపుల్ని వాడటం జరిగింది. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక చిన్న పాత్రధారుడే కానీ పెద్ద తలకాయ కాదు. ఇక విషయంలోకి వెళ్తే, ఏపీ లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిన కంపెనీలు.
మొదటిగా జీలింగ్ ఎగ్జామీ ప్రైవేట్ లిమిటెడ్. దీని డైరెక్టర్స్ వచ్చి అరవింద్ కుమార్ గౌడ్, ప్రేమ్ ప్రకాష్ యాదవ్. తర్వాత శ్రీ ప్రశవ్ ఎగ్జామీ ప్రైవేట్ లిమిటెడ్. దీని డైరెక్టర్స్ వచ్చి రాజీవ్ కుమార్ జైస్వాల్, రామ్ నీరజ్ చౌవాల్. తర్వాత Nargis Trading Private Limited, Arvind Kumar Goud, Pawan Varma. తర్వాత High Bridge Trading Private Limited, Pawan Varma, Prem Prakash Yadav. Next వచ్చేసి Blue Moon Multi Venture Private Limited, దీని డైరెక్టర్స్ వచ్చేసి అరవింద్ కుమార్ గౌడ్, ప్రేమ్ ప్రకాష్ యాదవ్. Next Olvic Multi Venture Private Limited, దీని డైరెక్టర్స్ వచ్చేసి పవన్ వర్మ, అరవింద్ కుమార్ గౌడ్. విక్సో ఎంటర్ప్రైజెస్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ వచ్చేసి ప్రేమ్ ప్రకాష్ యాదవ్, అరవింద్ కుమార్ గౌడ్. నెక్స్ట్ విశాల్ ఎంటర్ప్రై ప్రేమిజాన్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ వచ్చేసి అరవింద్ కుమార్ జోషి, రామ్ నీరజ్ చౌవాల్. నెక్స్ట్ వచ్చేసి కృపాటి ఎంటర్ప్రైజాన్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ వచ్చేసి సురేష్ సింగ్, రంజిత్ విద్యాసేన్. తర్వాత వచ్చేసి నైష్నా మల్టీ వెంచర్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ వచ్చేసి మంజులా బేన్, గోవింద్ భాయ్ తక్కరే, గోవింద్ గణపల్లాల్ తక్కరే. తర్వాత ట్రిఫర్ ఎంటర్ప్రైజాన్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ వచ్చేసి భవన్ లాల్, మోహన్ లాల్ జైన్, రంజిత్ విద్యావాసిన్. యష్ బిలియన్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ వచ్చేసి రాజీవ్ కుమార్ జైశ్వర్, ప్రమోద్ ఓం ప్రకాష్. తర్వాత మలిష్కా గోల్డ్ అండ్ జ్యువెలరీస్, దీని డైరెక్టర్స్ వచ్చేసి సూర్యకాంత్ వసంత కాప్, సంజీవ్ ముంద్రికా ప్రసాద్. తర్వాత New Mount Gold and Jewelleries, దీని డైరెక్టర్స్ వచ్చేసి సంజీవ్ ముంద్రికా ప్రసాద్, సంపత్ లాల్. తర్వాత రుచిత జ్యువెలర్ ఎంటర్ప్రైజెస్, దీని డైరెక్టర్స్ వచ్చేసి కిరణ్ ఫత్ చంద్ జైన్, జితంద్ర ఫత్ చంద్ జైన్. నెక్స్ట్ దీపక్ ఎంటర్ప్రైజాన్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ వచ్చేసి సునీల్ కుమార్ సేతు అండ్ మనోజ్ కుమార్ సేతు. తర్వాత విశాల్ ఎంటర్ప్రైజ్ ప్రైమజాన్ లిమిటెడ్, అరవింద్ కుమార్ జోషి, రామ్ నీరజ్ చౌవాల్, అతుల్ చౌవాల్.
తరువాత రిత్విక్ ఇంటెక్స్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ సురేష్ సింగ్, పవన్ వర్మ. తర్వాత ప్రమోటిక్ మల్టీ ట్రేడర్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ దినేష్ కుమార్ చౌదరి, పవన్ వర్మ. తర్వాత రీవే ఎక్స్పోర్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్, దీని డైరెక్టర్స్ సుఖదేవ్ సింగ్, దేవనాథ్ యోగి. ఇవే కాక మరికొన్ని కంపెనీలు పేర్లకు మాత్రమే పెట్టడం జరిగింది. కేవలం అవి కాగితాలకి పరిమితమయ్యాయి. ఇలా నూట యాభై నుంచి రెండు వందల కంపెనీలకు పైగా స్థాపించడం జరిగింది.
ఈ విధంగా కొన్ని వందల కంపెనీలు పెట్టి ఏపీ లిక్కర్ స్కామ్లో వచ్చిన ముడుపులన్నీ తరలించడం జరిగింది. ఇప్పుడు మేము చెప్పిన కంపెనీలన్నీ మహారాష్ట్రలో పెట్టిన కంపెనీలు. రిమైనింగ్ మీడియాలో పదిహేను ఇరవై కంపెనీలు చెప్పారు. కొన్ని ముంబైలో, కొన్ని కర్ణాటకలో, కొన్ని హైదరాబాద్లో, కొన్ని తిరుపతిలో ఉన్నాయి. ఇక విషయానికి వస్తే మహారాష్ట్రకి డబ్బులు ఏ విధంగా తరలి వచ్చాయి, ఆ డబ్బుతో ఎలాంటి రాజకీయం జరిగింది, దీని మీద లోకేష్ ఏ విధంగా ముందుకు వెళ్తున్నాడు. మహారాష్ట్రకి డబ్బులు రావడానికి ఏపీ లిక్కర్ స్కామ్లో ముడుపులు అనేది రెండు స్టేజ్ల్లో డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఒకటి, డిస్టిలరీస్ నుంచి ముడుపులు తీసుకోవటం. రెండు, ఆ ముడుపుల్ని డిస్ట్రిబ్యూట్ చేయటం. ముడుపులు తీసుకోవటంలో క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తి రాజ్ కసిరెడ్డి. ఈ ఫస్ట్ స్టేజ్లో డిస్టిలరీస్ నుంచి ముడుపులు వసూలు చేయడానికి ఒక్కొక్క డిస్టిలరీకి ఒక్కొక్క ముఠాను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముఠాల యొక్క సభ్యులు కైఫ్, ఆలీ, మల్లేష్, చిష్టి, ఖురేషి, సందీప్, దిలీప్, కిరణ్ కుమార్ రెడ్డి, చాణక్య. ఇవి డిస్టిలరీస్ నుంచి ముడుపులు వసూలు చేసే ముఠాలు. వీటన్నిటిని చాణక్య అనే వ్యక్తి లీడ్ చేస్తూ ఉంటాడు. వచ్చిన ముడుపుల్ని ఒక రహస్య ప్రదేశంలో భద్రపరిచి ఆ వచ్చిన అమౌంట్ని రాజ్ కసిరెడ్డికి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ రాజ్ కసిరెడ్డి ఇంత అమౌంట్ కలెక్ట్ అయింది, ఇన్ని సూట్ కేసులు ఉన్నాయి అని చెప్పని గోవిందప్పకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ గోవిందప్ప భారతీ సిమెంట్లో డైరెక్టర్గా ఉన్నాడు. ఇక్కడ క్రియాశీలక సభ్యులు డిస్ట్రిబ్యూషన్లో అంటే సెకండ్ స్టేజ్లో ఎవరంటే గోవిందప్ప, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి. వీళ్ళు డిస్ట్రిబ్యూషన్ బాధ్యతను తీసుకుంటారు. ఈ లిక్కర్ స్కామ్లో వచ్చిన eighty percent of amount distribution అనేది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మహారాష్ట్రకి చేరవేయటం జరిగింది. మిగిలిన ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ అనేది ఈ ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్లో పార్టిసిపేట్ చేసిన వ్యక్తులకి కొంత భాగం వాళ్ళ క్యాడర్ను బట్టి, వాళ్ళ యొక్క సపోర్ట్ను బట్టి తీసుకుంటారు. మిగిలిన మొత్తము సూత్రధారికి చేరటం జరుగుతుంది. సెకండ్ స్టేజ్లో డిస్ట్రిబ్యూషన్లో ఇన్వాల్వ్ అయిన సభ్యులందరికీ ధనంజయ రెడ్డి, గోవిందప్ప, సత్యప్రసాద్, శ్రీనివాస్ రెడ్డి, వాసుదేవరెడ్డి, శ్రీధర్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, అనిల్ రెడ్డి, ఇలా ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క క్యాపబిలిటీని బట్టి కొంత వాటా అనేది ఉంది. ఇలా వీళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య కాలంలో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ అమౌంట్ మహారాష్ట్రలోని ఒక ముఠాకి చేరవేయటం జరిగింది. ఇది గోవిందప్ప ఆధ్వర్యంలో జరిగింది. ఒక్కొక్క వారం ఒక్కొక్క ముఠా చొప్పున ఇచ్చుకుంటా మహారాష్ట్రకి ఈ డబ్బును చేరవేయటం జరిగింది. ఈ మహారాష్ట్రలో ముఠాలన్నింటినీ ఏ విధంగా నడిపారు అనేది ఇప్పుడు చెప్పు. సహజంగా కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రతి వారము రాష్ట్రాల సరిహద్దులు దాటి వెళ్ళాలంటే అక్కడ లోకల్ గవర్నమెంట్ సహాయ సహకారాలు లేనిదే జరగవు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, తెలంగాణలో కేసీఆర్ గారు, మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాకరే గారు ఉన్నారు. మనం గమనిస్తే ఉద్ధవ్ ఠాకరే గారి వద్ద చెప్పుకోదగ్గ కీలక శాఖలు ఏమీ లేవు. ఉద్ధవ్ ఠాకరే గారి క్యాబినెట్ కానీ మనం ఆ రోజు చూస్తే ఏక్నాథ్ షిండే వచ్చి హోమ్ మినిస్టర్, సుభాష్ దేశాయ్ వచ్చి industries minister, Sanjay Rathod ministry of అటవీ విపత్తు నిర్వహణ సహాయక పునరావాస మంత్రి, గులాబ్రావు పాటిల్ వచ్చేసరికి నీటి సరఫరా శాఖ, దాదాజీ భూసే వచ్చేసరికి విద్యాశాఖ, సందీపన్ భూమ్రే వచ్చేసరికి ఉపాధి హామీ శాఖ, అనిల్ పారబ్ వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్, ఉదయ్ సామంత్ వచ్చేసరికి ఉన్నత విద్యాశాఖ విద్యాశాఖ మంత్రి.
Sandeep Mungantiwar finance minister.
ఇవి కీలక శాఖలు. మిగిలిన పెద్ద చెప్పుకోదగిన శాఖలు కాదు. వీటిలో కూడా home minister and transport minister అనేది చాలా ముఖ్యమైనవి. ముడుపులు అనేది రాష్ట్ర సరిహద్దులు దాటడానికి హోమ్ మినిస్టర్ వచ్చేసరికి ఏక్నాథ్ షిండే, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ వచ్చేసరికి అనిల్ పారబ్. ఏక్నాథ్ షిండే, అనిల్ పారబ్, ప్రస్తుత మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి దేవేంద్ర ఫడ్నవీస్, వీళ్ళ ముగ్గురి ఆధ్వర్యంలో మహారాష్ట్రకి డబ్బులు రావడం అనేది జరిగింది. ఎవరైతే ఎమ్మెల్యేలు మహారాష్ట్ర గవర్నమెంట్ని కూల్చడానికి సహకరించారో వాళ్ళకు సంబంధించిన ముఠాలకి గోవిందప్ప నేతృత్వంలో ముడుపులు చేరవేయటం జరిగింది. ఇది ఆల్మోస్ట్ సిట్ విచారణలో బయటపడటం జరిగింది. మహారాష్ట్రకి డబ్బులు అనేవి వచ్చినాయి అంటానికి సాక్ష్యాలు కానీ మనం చూస్తే కంపెనీలన్నీ రెండు వేల పంతొమ్మిదిలో మహారాష్ట్రలో స్థాపించటం, ధనంజయ రెడ్డిని రిమాండ్ విధించిన రోజే లోకేష్కి మోడీ అపాయింట్మెంట్ ఇవ్వటం, అనామకులు అంటే అంతకుముందు బ్యాంక్ ఖాతాలు కూడా లేని వారికి డైరెక్టర్లుగా కంపెనీలుగా పెట్టడం, కంపెనీ అకౌంట్స్ అన్ని క్యాష్ డిపాజిట్ మూలాలతో జరగటం, మహారాష్ట్రలో ప్రభుత్వం కూల్చడానికి పెద్ద మొత్తంలో ముడుపులు అనేది చేతులు మారటం, రెండు వేల ఇరవై రెండు తర్వాత ఆయా కంపెనీల్లో ఎలాంటి ట్రాన్సాక్షన్ జరగకపోవటం, ఇవన్నీ గమనిస్తే మనం ఖచ్చితంగా మహారాష్ట్రకి ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించిన ముడుపులు వచ్చినాయి అని చెప్పి మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ మనం చూస్తే ఏ విధంగా అయితే
కవిత గారు లిక్కర్ స్కామ్లో
అరెస్ట్ అయ్యి జైలు పాలయ్యారో అదేవిధంగా ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించి దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ముఖ్యమైన రాజకీయ నాయకులు, దట్టు బీజేపీకి చెందిన ముఖ్య నాయకుల యొక్క పాత్ర అనేది బయటపడే అవకాశం ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. ఈ విధంగా మహారాష్ట్రకు వచ్చిన డబ్బులతో ఏక్నాథ్ షిండే గారు శివసేన పార్టీని చీల్చి ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలను బయటకు తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా అవ్వటం జరిగింది. ప్రస్తుతం బీజేపీతో అలయన్స్లో ఉండి డిప్యూటీ సీఎం హోదాను అనుభవించడం జరుగుతుంది. లోకేష్ వేసే అడుగులతోటి ప్రతిపక్ష పార్టీలు ఏ విధంగా తల్లడిల్లిపోతున్నాయి, ఏ ఏ నాయకులు అరెస్ట్ అవబోతున్నారు, దేశ రాజకీయాలను ఏ విధంగా ప్రభావితం చేస్తున్నవి, చంద్రబాబు ఆడే రాజకీయ చదరంగంలో బలైపోతున్న పార్టీలు ఏంటి, తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ వివాదం అనేది ఎన్ని మలుపులు తిరగబోతా ఉంది, ఆంధ్ర సిఐడి అనేది టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో ఎంటర్ అయితే జరిగే పరిణామాలు ఏంటి, మోడీ అమిత్ షా చరిష్మా ఏ విధంగా మసకబారిపోతుంది, జగన్మోహన్ రెడ్డికి బీజేపీ అనేది డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ సపోర్ట్ చేయటం అనేది వాళ్ళ మెడ మీద వాళ్ళు కత్తి వేలాడి తీసుకున్నట్టేనా, మోడీ వేసే అడుగులు ఎటువైపు, చంద్రబాబు నాయుడు ఆడే రాజకీయ చదరంగం ఎలా ఉంటుంది అనేది మా నెక్స్ట్ ఎపిసోడ్లో చాలా క్లియర్ కట్గా చెప్తాం. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching S four Sowmya T V.